అదేవిధంగా రాజ్యాంగం అనేది అందరికీ కూడా జీవించే హక్కును కలగజేసింది. అదేవిధంగా మేము కూడా చాలాసార్లు పోలీసులు ఎన్నో విధాలుగా ఈ రాజ్యాంగం అమలు చేయడంలో విఫలమైన సందర్భాలు ఎన్నోసార్లు హైకోర్టుల మెట్లు ఎక్కడం జరుగుతూ ఉన్నది. ప్రజలకి రాజ్యాంగం ఇచ్చిన హక్కును బట్టే ఇంకా న్యాయం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కోర్టుల ఏర్పాటు కానీ ఇంకోటి కానీ మాకు సంబంధించినంత వరకు చాలా అద్భుతమైన వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి భాగస్వామ్యం చేసినందుకు మంగరాజు గారికి అలాగే జేఏసీ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం వద్ద ఆయనకి పూలమాలలు వేసి మా మాల సోదరులు అందరూ కలిసి ఆయన ఘనంగా నివాళులర్పించి ఇలా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి మీ అందరికి మధ్యకి వచ్చాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఎవరు సహకారం ఇచ్చకపోయినా సరే ఆయన భారత రాజ్యాంగాన్ని రాసి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారికి, ప్రధానమంత్రి నెహ్రూ గారికి, ఆ కమిటీ సభ్యులందరికీ కూడా ఇచ్చిన రోజు ఈ రోజు. మాకు మహనీయుడు, మహానుభావుడు, మాకు ఆరాధ్యోదయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించి ఆయన ఎన్నో కష్టాలు పడి నా జాతి అంతా కూడా ఈ కష్టాలను తేరుకోవాలంటే నేను పెద్ద చదువులు చదువుకోవాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఆయన పెద్ద చదువులు చదువుకుని ఈ దేశానికి ఎవరు కూడా రాజ్యాంగం రాయలేని పరిస్థితుల్లో ఈ రాజ్యాంగ పరిషత్తుకి ఎన్నికై ఎన్నో కష్టాలు పడి ఆయన భారత రాజ్యాంగాన్ని రాసి దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అందరి హక్కుల కోసం కూడా ఆయన భారత రాజ్యాంగంలో ఇమడడం వల్ల భారత రాజ్యాంగం అమలు వచ్చిన తర్వాత ఈ రోజున ఒక మాలి కులస్తుడు ఎస్పీ అయ్యాడు, ఒక మాల కులస్తుడు కలెక్టర్ అయ్యాడు, ఒక చాగల కులస్తుడు కమిషనర్లు, మున్సిపల్ కమిషనర్లు అయ్యారు, ఒక మంగలి ఒక ముఖ్యమంత్రి అయ్యాడు తమిళనాడుకి, ఒక యాదవ కులస్తుడు బీహార్కి ముఖ్యమంత్రి అయ్యాడు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 1949 సంవత్సరంలో నవంబర్ 26 తేదీన ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ప్రేమించి రాసిచ్చినటువంటి భారత రాజ్యాంగం ఆవిర్భావం చెందిన రోజు. This is the constitutional day. ఈ రోజుని భారతీయులందరూ కూడా సగర్వంగా ఒక పండగ వాతావరణం జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమం నవంబర్ 26 అని చెప్పి తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు అనేక ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు అభివృద్ధి చెందిన, లేదంటే ట్రైబల్ సామాజిక వర్గం నుంచి జార్ఖండ్ లాంటి ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో ట్రైబల్స్ ముఖ్యమంత్రులైన, లేదా తమిళనాడు, ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో, కర్ణాటక రాష్ట్రాల్లో బీసీ సోదరులు ముఖ్యమంత్రులైన, ఆంధ్రప్రదేశ్లో దామోదర్ సంజీవయ్య గారు మాల సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి అయిన, ఈ అన్నిటి వెనకాల కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉందని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకున్న మిత్రులారా.
1948 జనవరి 26వ తారీఖున రాజ్యాంగం మొదటి ముసాయిదా మీద సంతకం చేయటం యొక్క ఈ యొక్క దినాన్ని పురస్కరించుకొని దీన్ని సంవిధాన్ దినస్ అనే ఒక మారుపేరుగా కూడా మనం భారతదేశంలో పిలుచుకుంటున్నాం. ఇది ఆమోద ముద్ర వేసినటువంటి దినముగా మనం దీన్ని పిలుచుకుంటున్నాం. అలాగే 1979లో chief justice of supreme court వారు దీన్ని న్యాయ దినోత్సవం కూడా ప్రకటించారు. ప్రియులారా, ఒకే విషయం చెప్పదలుచుకున్నాం. ప్రజల ఆకాంక్షకు మారుపేరు రాజ్యాంగం. పౌరులకు పరిపాలనకు మధ్య మార్గనిర్దేశకం చేసే ఒక అత్యున్నత మహోన్నతమైన చట్టపత్రమే ఒక రాజ్యాంగం. జై భీమ్!